ఈనాటి మా ప్రోగ్రాంకు స్వాగతం. మీరు రోజు వచ్చినందుకు సంతోషం. మీకు ఇప్పుడు జీవితంలో ఉన్న సమస్యలను బట్టి మీరు ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నారు, అనుదినం అనుభవించడమా అని. ఎలా సంతోషంగా ఉండగలను? బాధపడుతూ ఉంటే మీరు పడుతున్న కష్టం నాకు కూడా అనుభవమే, అలాగే పలువురికి కూడా. అందరం ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక నష్టాన్ని పొంది ఏడవ్వాల్సిందే. అయితే దేవుడు ఆదరణను అందించి బాధను మర్చిపోయే ధైర్యాన్ని ఇస్తాడని ఈరోజు చెప్తున్నా. చూడండి, కేవలం బాధల్నే చూస్తూ జీవితంలో ఎక్కువ సమస్యల్లో మునిగినప్పుడు మీకు ప్రార్థించడమే తెలియదు. నాకు అలా జరిగింది. కొన్నిసార్లు ప్రభుకి ఇలా చెప్తా, ఇప్పుడు ఎంతో కష్టంలో ఉన్నాను, ప్రార్థించడం కూడా తెలియదు, కనుక ఇప్పుడు నువ్వే నన్ను కాపాడాలి. అయితే మీకెన్ని సమస్యలు ఉన్నా మీరు దేవుణ్ణి ఆదరణ అడిగితే సహాయపడతాడనే విషయాన్ని నేను గట్టిగా చెప్తున్నాను. ఇక్కడ బైబిల్లో ఉన్న ఈ లేఖనం 2వ కొరింథీ 1వ అధ్యాయంలో ఉన్న ఈ వచనం మనకు ఏమని చెప్తూ ఉంది అంటే, దేవుడు ఆదరణకర్త. మనం ఒకరి ఓదార్పును ఎదురు చూస్తూ వాళ్ళ దగ్గరకు వెళ్తే అప్పుడు కూడా దేవుని ఓదార్పు కోసం ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మన ఎదుటి వ్యక్తినో లేక మరొకరినో ఉపయోగించుకోవచ్చును, లేదా ఎవరినీ కలుపుకోకుండా తానే ఓదార్చుదామని తీర్మానించుకోవచ్చు. అయితే దేవుని శక్తి లేకుండా దేవుడు ప్రజల మనసులో క్రియ చేయకుండా స్వశక్తితో మనకు ఓదార్పు కలిగిస్తారంటే నమ్మను. అయితే మీకు దేవుని ఓదార్పు ఆదరణ ఉన్నవని తప్పక నమ్మమని కోరుతూ ఉన్నాను. మనం ఎప్పుడూ చెప్తాం, యేసు మీ గాయాలను అన్నిటినీ మాన్పుతాడని, అంటే మీ భావాల్ని కూడా. అయితే ఓదార్పునిస్తాడని మీరు నమ్మడం లేదేమో, మీ బాధను ఒంటరిగా భరించాలని అనుకుంటున్నారేమో. 2 కొరింథీ 1:3 చూడండి. ప్రభువుకి యేసుక్రీస్తు తండ్రి యగు దేవుడు స్తుతింపబడును. కనికరం చూపు తండ్రి, దయగల తండ్రి, సమస్త ఆదరణను అనుగ్రహించు దేవుడు, మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చే దేవుడు. సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్న ప్రజలనందరినీ మనం ఓదార్చి ఆదరించినట్లు మనకు ఈ లోకంలో ఎలాంటి బాధలైనా, కష్టాలైనా, శోధనలైనా వచ్చినప్పుడు ఆయన మనల్ని ఆదరిస్తాడు. నేను మీకు ఈనాడు ఓదార్పును అందించగలుగుతున్నాను అంటే దేవుని ఓదార్పును నా జీవితంలో అనుభవించాను. భరించరాని బాధలను, కష్టాలను వ్యక్తిగత జీవితంలో భరించాను. దేవుడు ఓదార్చి సహాయపడ్డాడు. మీకు కూడా అలాగే సహాయపడతాడని నా అనుభవం ద్వారా తెలుసు. దేవుడు మనల్ని ఆదరించినప్పుడు ఓదార్పుని అందుకుని ఇతరుల్ని ఓదార్చవచ్చునని ఇక్కడ వాక్యం ముఖ్యంగా చెప్తుంది.
మీకు ఎలాంటి గాయాలున్నా అవి తగిలిన ప్రతి చోట యేసు మానుపుతాడని తెలుసుకోండి. నా స్నేహితులు డాన్ మరియు షారోన్ క్లోవర్స్ దీన్ని వ్యక్తిగత జీవితాల్లో అనుభవించి తెలుసుకున్నారు.
ఫోటో ఆల్బంను చూడడం అంటే కాలంలో వెనక్కి వెళ్ళి చూడడం లాంటిది. పాత చిత్రాలు సజీవంగా గత జీవితం సంఘటనలు ప్రస్తుతం వరకు మీ కళ్ళ ముందు నిలుస్తాయి. ఇలాంటి ప్రయాణాలు పాస్టర్ డాన్ షారన్ క్లోవర్స్కు ఎంతో కష్టమైనవి. అతను గ్రాడ్యుయేషన్ని మేము చూడలేదు, కాలేజీకి వెళ్ళడం మేము చూడలేదు, పెండ్లాడడం, మా ఇతర బిడ్డలు చేసిన పనులు అతడు చేయలేదు. వాళ్ళ అబ్బాయి 15 ఏళ్లకు చనిపోయాడు. ఒక మైక్రోఫోన్ సరిగ్గా పనిచేస్తుందో లేదో అని చూస్తుంటే చర్చిలో షాక్ కొట్టింది.
నాకు విభ్రాంతి. అతడు చనిపోయాడని నాకు తెలియగానే నా మెదడు మొద్దుబారిపోయింది.
మా బాధను మాటల్లో వివరించి చెప్పలేను. ఇలాంటి అనుభవం మునుపెన్నడూ నాకు కలగలేదు. జెఫ్రీ మరణం మొత్తం కుటుంబాన్ని కృంగింపజేసింది. మునుపెన్నడూ లేనంతగా నమ్మకం, ప్రేమ, విశ్వాసాలను గురించి పాస్టర్ డాన్ బోధించిన పాఠాలు మొత్తం ఇప్పుడు వీరికి అవసరమయ్యాయి. కొందరు మాతో చెప్తారు, మీరు పాస్టర్గా ఉన్నారు గనక భరించగలిగారు అని. ఇది నిజంగా అన్యాయం. మేము కూడా మీలా మనుషులమే. మేము కూడా బాధను అనుభవిస్తాం. దేవుణ్ణి ఎందుకిలా జరిగిందని అడుగుతారు. అయితే దానిలో మనం చిక్కుకుంటే స్వస్థత దొరకదని ఆయన చెప్పాడు. మేము దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నాం. ఆయన మాకు ఏ సందర్భంలోనూ హాని తలపెట్టడు. ఆ నమ్మకం వారికి ఇవ్వాల్సిన శాంతినిచ్చింది. అదే నమ్మకం వారు కోరుకుంటున్న స్వస్థతను కూడా కలిగించింది.
బైబిల్లోని ఒక చక్కని వచనం, మనం రాత్రులందు ఒకవేళ ఏడుస్తున్నా ఉదయం సంతోషిస్తామంది. రాత్రులు ఎంతో ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటాము. అయితే ఉదయాన మన జీవితాన్ని యేసు తన వైపుకు తిప్పి సమర్పించుకున్నప్పుడు మనము దినాలను సంతోషంగా గడపగలం.
రోజురోజుకు స్వస్థత వచ్చింది. దేవుడితో వారికున్న సంబంధం నిలిపి జీవితంలో ముందుకు కదిలి వెళ్లేందుకు శక్తినిచ్చింది.
ఏదైనా పోగొట్టుకుంటే బాధ కలుగుతుంది. యేసును తెలుసుకుంటే ఆ కష్టాల్లోంచి ఆయన తప్పకుండా నడిపించగలడు.
మేము దీన్ని తట్టుకొని నిలబడ్డానికి కారణం మేము పాస్టర్లుగా ఉండడం ఏమాత్రమూ కాదు. బైబిల్లో చెప్పినది చేయడమే దానికి కారణం. అలా చేయగానే యేసు మా చెయ్యి పట్టుకొని ఎంతో సహాయపడ్డాడు. స్వస్థతపరచడం దేవుని కోరిక. అందుకే ఈ దంపతులు అందరితోనూ దేవుడు ఇన్ని బాధల్ని తొలగిస్తున్నాడంటున్నారు.
డాన్ షారోన్, మీరు ఇక్కడికి వచ్చారు, సంతోషం. సమయం వెచ్చించినందుకు thanks.
ఆహ్వానానికి thanks.
Thank you. ఆహ్వానానికి thanks జాయిస్.
ఎంతోమంది ఎన్నో బాధల్లో ఉన్నారు. వాళ్ళ మనసుల్లో జవాబు లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. మనం కూడా వివిధ రకాలుగా పరిచర్య చేయవచ్చు. ఇప్పుడే మీ కథను విన్నాం కనుక మీ కుమారుడు అకస్మాత్తుగా చనిపోతే ఎంత నష్టమో మాకు తెలుసు. అయితే ప్రజలు ఇతరులతో విషయాల్ని గురించి మాట్లాడుతుంటే ఏమవుతుందో మీకు చెప్పాలనుకుంటున్నాను. వీరు సహాయపడి ఓదార్చాలని నిజంగా అలా మాట్లాడిన వీరి మాటల వల్ల మనసులోని బాధ ఎక్కువైపోతుంది. ఇప్పుడు మనం చర్చించబోయే అంశం ఇలా నష్టపోయిన ప్రేక్షకులకే కాక నష్టపోయి బాధపడుతున్న ప్రియులను ఓదార్చేందుకు సహాయపడుతుంది. కొందరు ఇలా అనుకుంటున్నారు, వాళ్లను వెళ్ళి చూడాలి కానీ ఏం చెప్పాలో నాకు తెలియడం లేదు అని.
వాళ్ళు మీ మనసులోని బాధ ఎంత లోతైనదో అర్థం చేసుకోవడానికి చూస్తూ దాన్ని తమ స్థితికి అన్వయించుకుంటారు.
సహాయపడటం.
అవును, నిజం. మీ మీద ప్రేమతోనే అలా చెప్తారు. అయితే వారి మాటలు ఆ సమయంలో వినాలనే అనిపించదు. కుమారుడు చనిపోయినప్పుడు మేమెంతో వేదనలో ఉండగా మమ్మల్ని ఓదార్చి పరిచర్య చేసిన వాళ్ళని మేమెన్నడూ మర్చిపోము. ఈ పరిచర్యలో నన్నెక్కువగా ఆదరించిన ప్రజలు ఎవరంటే నా ప్రక్కన కూర్చుని కౌగలించుకొని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నవాళ్ళు.
దీన్ని చూస్తున్న పలువురికి ఇది ఆదరణను ఇస్తుందని నమ్ముతున్నాను. ఇలా మనం ఎవరినైనా మనం ఓదార్చవలసి వచ్చిన సందర్భాల్లో తప్పక ఏదోటి చెప్పాల్సింది.
అది వాస్తవం.
లేదు వాళ్ళ పక్కన ఆదరణగా మౌనంగా కూర్చున్నా కూడా చాలు.
కొన్నిసార్లు ప్రజలొచ్చి మీ మనసులోని బాధ మాకు తెలుసు అని చెప్తూ ఉంటారు. నా వేదనను అర్థం చేసుకున్నామంటారు. అది ఇతరులకు తెలియదు. మాకు బాధ ఉన్న చోట దేవుడు స్వస్థతను ఇస్తాడని మీరు టీవీల్లో చెప్తూ ఉంటారు. అయితే బాధలు వివిధ రకాలైనవి జాయిస్. బాధ ఎప్పుడూ ఒకేలా ఉండదు. వారు ఆ బాధను వ్యక్తిగతంగా అనుభవించినందువల్ల దాన్ని అర్థం చేసుకోగలరు.
అంటే స్నేహితులతో ఇలా చెప్పడం మంచిదనుకుంటాను. మీరు పడుతున్న వేదనను నేను అర్థం చేసుకోలేను, చాలా బాధను మాత్రం తెలుసు.
అవును.
మీకు ఏం కావాలన్నా నేను చేయగలను.
సరే జాయిస్, బిడ్డల్ని పోగొట్టుకున్న వారికి నేనేం చెప్తానంటే, సంఘంలో నేను ఒక పాస్టర్ని గనుక సమాధి ఆదరణలో ఇలాంటి కష్టంలో ఉన్న ప్రజలకు జీవితంలో నేను ఎన్నోసార్లు పరిచర్య చేశాను. అయితే ఎప్పుడూ చెప్పలేదు. నేను పరిచర్య చేసిన వ్యక్తితోనూ ఒక్కసారి కూడా చెప్పలేదు. మీ కష్టమేంటో నాకు తెలుసని, మీ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నానని కూడా ఎప్పుడూ చెప్పను. నేను మీరు పడిన ఇదే కష్టాన్ని జీవితంలో చాలాసార్లు అనుభవించాను. నేను మీకు కొంత ఓదార్పును అందివ్వగలను అనుకుంటున్నాను. ప్రజలు బాధపడుతున్న వ్యక్తి ఎదుట చెప్పే కఠినమైన సంగతి ఏమిటంటే, అది ఏ రకమైన దుఃఖమైనా, అది ప్రియురాల్ని పోగొట్టుకున్న దుఃఖమైనా, ఉద్యోగమో డబ్బు పోవడమో, అది ఏవైనా సమయాన్ని చెప్తారు. ఆ కాలం గాయాన్ని మానుపుతుంది. దాన్ని వినడం ఇష్టం ఉండదు. భవిష్యత్తు ఇప్పుడు మనకు సహాయపడదు. మీ బాధ భవిష్యత్తులోనిది కాదు, మాకిప్పుడు వేదనగా ఉంది కనుక కొద్ది రోజుల్లో బాధ తగ్గిపోతుందని మీరు చెప్తే, దాన్ని ఎవరైనా వ్యక్తి నాతో చెప్తే దాన్ని ఒక తెరిచిన తలుపులాగా నేను ఉపయోగించుకొని రోజు గడుస్తుండగా పరిశుద్ధాత్ముడు మాకు సహాయపడి గాయాన్ని మానపడంటాడు. గాయం ఒక్కరోజులో మానలేదు.
కనుక కాలం అనేది ముఖ్యమైనది. అంటే కాలం గాయాలను మాన్పుతుంది. అయితే ఆ మాటను బాధలో ఉన్న వ్యక్తికి వెంటనే చెప్పేయడం మంచిది కాదేమో, ఎందుకంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారనే సంగతి మీరు గుర్తిస్తే చాలనుకుంటారు.
అవును, ఎందుకంటే
అందుకే వాళ్లకు ఉచిత సలహాలు ఇవ్వకుండా వాళ్లే మాట్లాడనివ్వాలి.
తల్లికి కొడుకు పోయాడు. అతని వయసు 20 ఏళ్ళు.
20వ జన్మదినాన పోయాడు. మా అమ్మ తానే మరణించేలాగా దుఃఖపడుతూ ఉండిపోయింది. ఆమె ఎవరైనా వచ్చి తనతో మాట్లాడటం అనుమతించేది కాదు. ఆమెకు ఇంకా మేము ముగ్గురం పిల్లలం బ్రతికి ఉన్నాం. అయితే ఆమె మా సంగతే మరిచింది. ఎప్పుడు చనిపోయినా కొడుకును గురించే ఆమె ఎక్కువగా ఎక్కువగా ఆలోచించేది.
ఆ బాధ అలాంటిది.
మమ్మల్ని ఆమె తృణీకరించినట్లు మేం భావించాము. ఆమెకు దుఃఖం భరించరానిదిగా ఉండింది. డాన్ ఆమెకు కొంత ఊపిరి పోయాల్సి వచ్చింది. ఆమెను కుదిలించి జీవితం సాగిపోతుందని ఖచ్చితంగా తనకు చెప్పాల్సి వచ్చింది.
అవును.
చావుకు 2 ఏళ్ల తర్వాత ఒకరోజు నేను ఆమెను పట్టుకొని గట్టిగా కౌగిలించుకొని బాగా కుదిలించి వేసి చెప్పాను, మీరు వదలాలి, దుఃఖం వదలాలి. చూడండి, వదలడం కష్టం. దుఃఖపడడం అంటే ఇదే జాయిస్.
ఓ,
మీ దగ్గర ఇప్పుడు లేనిదాన్ని పట్టుకొని వేలాడటం, వదలడం చాలా కష్టం. దాన్ని అనుభవించాల్సి వచ్చింది. కనుక ఈ కష్ట సమయాల్లో మేము నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మా బిడ్డ జ్ఞాపకాల్ని ఉంచుకొని అతని జ్ఞాపకాలను గురించి మాట్లాడి, అతనిపై ప్రేమను, అతని మంచిని గురించి చెప్పిన ఆ దుఃఖాన్ని వదిలితే మాకు స్వస్థత వస్తుందని గుర్తించడం. దుఃఖాన్ని వదిలి దేవుడు మమ్మల్ని బాగు చేసేందుకు ఒప్పుకున్నాడంటే గాని స్వస్థత మాకు దొరకదు. దుఃఖాన్ని, బాధను వదిలి ప్రజలు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారంటే, సదా ఎందుకు ప్రజలు అడుగుతారు, నిరంతరం అడుగుతూనే ఉన్నారు, ఎందుకు నాకిది ఎందుకు జరిగింది, నాకు ఏమాత్రం అర్థం కాలేదు, ఇప్పటికీ అర్థం కాలేదు, అదేంటో.
జవాబు లేని ప్రశ్నకు సమాధానం వెతుకుతున్నారు.
అది నిజం.
ఎప్పుడో చెప్తాను జాయిస్. ఒకవేళ జవాబు వచ్చినా అది మీకు నచ్చదు.
నాకు నచ్చదేమో.
కనుక ఇలా చేయడం ద్వారా దేవునితో వాదనకి తయారవుతున్నారు.
అవును.
కుమారుడు చనిపోయాడని అంగీకరించడం ద్వారా మాకు ఓదార్పు కలిగిందనుకుంటాను.
మాకిది నచ్చలేదు.
అవును,
మాకిది ఈ రోజు కూడా అస్సలు అర్థం కాలేదు.
అయితే దాన్ని మనం ఎన్నడూ మార్చలేము. అదొక సంభవం, మా జీవితాల్లో జరిగిన ఒక దుఃఖ సంఘటన. దాన్ని ఇక మేము మార్చలేము. మేము దేవుని వాక్యాన్ని నమ్మి మాకు బాధ ఎంత ఎక్కువగా ఉంటే దేవుడంత ఎక్కువ సహాయం చేసి ఓదార్చుతాడని గ్రహించాము.
అవును. దేవుణ్ణి నమ్మడం అంటే జవాబు లేని ప్రశ్నలో ఉండటం. మనకు అన్నీ తెలిస్తే ఇక దేవుణ్ణి నమ్మాల్సిందే లేదు. ఈ ప్రసంగ సారాంశం ఇక్కడ చాలా ముఖ్యమైన సంగతుల గురించి మనం చర్చించాం. నేను ఒకసారి సమాధి కార్యక్రమానికి హాజరయ్యాను. చాలా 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 కష్టమైన పరిస్థితి. పాస్టర్గా ఉన్న నా స్నేహితునితో చెప్పాను, చూడు ఏం చెప్పాలో తెలియడం లేదు, ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి? అయితే అతడు అన్నాడు, ఏమి చెప్పను, వారితో కలిసి ఏడుస్తా. అది నాకు ఒక గొప్ప పాఠం. ఈ కీలకాంశాన్ని ఈరోజు ప్రసంగంలో మనం చర్చించాం. ఎందుకంటే మనలో ఎందరో బాధితులు ఉన్నారని నాకు తెలుసు. కొందరు ఓదార్చుతూ ఉంటే అలా తమను ఓదార్చుతున్న వారి పట్ల దుఃఖంలో బాధలో ఉన్నవారు కొంచెం సహనాన్ని చూపాలి. అయితే ఓదార్చాలని వచ్చేవాళ్ళు వాళ్ళతోటి కలిసి పక్కన కూర్చుని వాళ్ళ మాటలను వినడం, అదే వాళ్లకు మనం చేసే సహాయం అని గుర్తించాలి.
అవును,
మీరు ఈ రోజు వచ్చినందుకు thanks. మీరు చెప్పిన సత్యాలు సహాయంగా ఉంటాయి.
thank you.
చూడండి, కొన్ని శ్రమలకు వివరణ అనేది ఉండదు. బిడ్డల్ని పోగొట్టుకొని మనలాంటి వాళ్ళకి ఇలాంటి అనుభవాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. కేవలం ఒక బిడ్డనే కాదు, ఉన్న నలుగురిని వీరు పోగొట్టుకున్నారు. అయితే దేవుడు వారి బాధను మాన్పి జీవితంలో ముందుకెళ్లే శక్తినిచ్చాడని దంపతులు చెప్తున్నారు.
ఈ బాక్స్లో వస్తువులు కొర్లస్ మరియు పెనలోస్ పిల్లలకు చెందినవి. ఈ వస్తువుల్లో ఎంతో సంతోషం, నవ్వులు, ఎన్నో తీయని జ్ఞాపకాలు ఇమిడి ఉన్నాయి. వీటిని చూడటం ద్వారా ఆ సంగతుల్ని గుర్తు చేసుకొని ఆనందం అనుభవిస్తారు.
నా పెద్ద కొడుకు, తన పేరు జో స్టీవన్, చాలా చాలా మంచివాడు. తనకు సహనం అధికం. అసలు ఎప్పుడూ తన వ్యాధి గురించి ఏమీ సణగలేదు.
నా రెండవ కుమార్తె కార్లా, ఆమంటే నాకు ఎంతో ఇష్టం. ఆమె వలన నా మనసులో నిరంతరం మంచి ఆలోచనలు, భావాలు వస్తూ ఉంటాయి. సరిత ఎప్పుడూ నా మనసును ఆదరణ కలిగిస్తుంది. నన్ను స్వస్థతపరిచే గుణం ఆమెలో ఉంది. ఆమె ద్వారా దేవుడు నా ఆత్మను ఎంతగానో స్వస్థతపరిచాడు.
నా చివరి కుమార్తె పేరు పౌలా డెనియలా. తను చాలా ఆత్మవిశ్వాసం గల పిల్ల, స్థిర మనసు గలది. ఏమి కావాలో తనకు తెలుసు.
నలుగురు పిల్లలకు అపూర్వమైన జెనెటిక్ వ్యాధి వచ్చింది. పేరు అటాక్సియా టెలెన్షియా. ఇది మెదడును, అవయవాలను మొద్దుబారేలా చేస్తుంది. కార్లస్లో, మెరియంలో ఇద్దరిలోనూ ఈ జీన్ ఉన్నది. కార్లస్ మొదటి బిడ్డ చనిపోయిన తర్వాతే తమలో ఈ జీన్ ఉన్నదని వారికి తెలిసింది. దేవుణ్ణి నేనెప్పుడూ ప్రార్థిస్తూ ఉండేవాణ్ణి, నన్ను చంపేయి, నన్ను ఏదైనా చేయి, వాళ్ళని దయచేసి వదిలిపెట్టు, వాళ్ళు అమాయకులు అని.
కొన్నిసార్లు నాకు మాటలు కూడా రావు. ఏడవడం, హృదయంలోని బాధ, ఎంతో బాధ.
బొలివియాలో కార్లెస్ ఒక చర్చ్ పాస్టర్. కొన్ని వేల మంది సభ్యులు మరణాంతక వ్యాధులున్న ప్రజలను దేవుడు బాగు చేయడం చూశాడు. మెరియం బిడ్డల స్వస్థత కోసం ప్రభువును ఆమె సదా ప్రార్థించేది. మా మనసుల్లో మొదట ఉన్న నిరాశ, ఈ అయోమయం, పరిస్థితి అర్థం కాకపోవడం విశ్వాసంగా మారింది. దేవుడు వారిని బాగు చేస్తాడని మేము మనసుపూర్తిగా ప్రార్థించసాగాం. అయితే కార్లస్ మెరియంలో పిల్లలందరినీ భూస్థాపితం చేశారు. బిడ్డకు తండ్రి చనిపోయాడంటే వాడొక అనాథ. భర్తకు భార్య చనిపోయినప్పుడు అతడొక విడోవర్. భార్యకు భర్త చనిపోయినప్పుడు ఆమె ఒక విధవ. అయితే తండ్రికి బిడ్డ చనిపోతే దానికి పేరు లేదు. ఎందుకంటే ఆ బాధ వర్ణనాతీతం. వీరెప్పుడు దేవుణ్ణి నిందించలేదు. కొన్నిసార్లు కోపమో దుఃఖమో వచ్చేది. అయితే దేవుణ్ణి నిందించలేదు. మనసులో బాధ మర్చిపోవడానికి దేవునితో తమకున్న సంబంధమే కారణం అన్నారు. దాన్ని నేను మాటల్లో ఏమాత్రం చెప్పలేను. మా మనసుల్లో బాధ ఎంతో ఎంతో లోతుగా ఉంది. ఆ గాయం మాటలతో మానలేనంత పెద్దదిగా తయారైంది. ఈ అనుభవం 4 సార్లు 4 బిడ్డల మరణం దేవుడే హృదయాల్ని ఓదార్చాడు అని నేను చెప్పాలి. దేవుడు అద్భుతంగా బిడ్డల చావు వలన వచ్చిన ఒంటరితనం, దుఃఖం, వేదనల్లో వారికి నెమ్మదిని కలుగజేశాడు. వాళ్ళు ఓదార్పును కోరుకునే కొలది దాన్ని ఆయన అందజేశాడు. అద్భుతమైన రీతిగా దేవుడు ఓదార్పునిచ్చాడు. నెమ్మదిని పొందాం. ఒంటరితనం లేదు, శూన్యత లేదు, దుఃఖం కూడా లేదు. ఈ స్వస్థత 100%. భరించలేని బాధ ఈ దంపతులను నాశనం చేసి ఉండగలదు. దైవ సహాయంతో జీవితంలో ముందుకు సాగిపోతున్నారు. దేవుడు తమకు బిడ్డలను దయచేసి ఆశీర్వదించిన సంగతి గుర్తు చేసుకుంటారు. వాళ్ళిద్దరూ వర్జీనియాలోని ఒక సంఘంలో కాపరులుగా ఉన్నారు. ప్రతి ఆదివారం 600 మంది సభ్యులు ఆదరణకు వస్తారు. వారి దంపతుల సౌఖ్యాన్ని విన్నప్పుడు దేవుడు మనస్తుతులకు పాత్రుడని గ్రహిస్తారు.
దేవుడు లేక నిరీక్షణ లేదు, నిరీక్షణ ఉండదు, ఏమీ ఉండదు, మొత్తం మొత్తం పోతుంది.
ప్రభు వచ్చి స్వస్థపరిచి విడుదలనిచ్చినప్పుడు అది హేతులకు అందదు, అది జ్ఞానాన్ని మించిపోతుంది. అది సత్యం. మీరు కానీ ఆయన స్వస్థతను అంగీకరిస్తే ఆగుతుంది, తప్పక స్వస్థపరుస్తాడు.
వావ్, ఇదెంత అద్భుతమైన కథ. ఇలాంటి బాధను గురించి నాకు ఊహించడం కూడా నిజంగా కష్టం. దేవుని నమ్మకత్వాన్ని గురించి ఇది గొప్ప సాక్ష్యం. దేవుడు కృపామయుడని బైబిల్ మనకు చెప్తుంది. మీరు ఇలాంటి కథను విన్నప్పుడు దైవిక ఆదరణ వారికి అవసరమని మీరు గ్రహిస్తారు. ఎందుకంటే జీవితం ఎంతో బాగుందని ఈ దంపతులు చెప్తున్నారు. దేవుని సహాయం లేకుంటే ఇది ఎన్నటికీ సాధ్యం అవదు. 100% స్వస్థత ఉంది అంటున్నారు. ఈరోజు ఈ దంపతులతో మాట్లాడిన కొన్ని ముఖ్య విషయాల గురించి కొంచెం చర్చించాలనుకుంటున్నాను. ఎందుకంటే దీనిలో ఉన్న అంశాలను మనం వదిలేయకూడదు. మొదటిగా నేను చెప్పదలిచింది, విపత్తు ఏర్పడ్డప్పుడు కొంతకాలం దుఃఖించడం అనేది మనకు ఆరోగ్యం. దాని గుండా వెళ్ళడం మనకే మంచిది. ఎక్కువ విశ్వాసం ఉన్న ప్రజల్లా కనిపించే చాలామందిని నేను చూస్తున్నాను. వాళ్ళు సాధారణంగా చెబుతూ ఉంటారు, జీవితంలో మేము ముందుకు వెళుతూ విశ్వాసంలో నడుస్తామని. అయితే స్వస్థత పొందే ఆరోగ్యకరమైన దుఃఖం గుండా కొంతకాలం నడిచి వెళ్ళడానికి, దుఃఖపు ఆత్మకు మీ జీవితాన్ని అప్పగించడానికి భేదం ఉంది. ఎందుకంటే దేవుడు మీకు కష్టంలో సహాయపడి ఓదార్చడానికి సిద్ధంగా ఉన్న మీరు నిర్ణయించాల్సిన సమయం ఒకటి వస్తుంది. కుటుంబంలో వచ్చిన నష్టాన్ని అంగీకరిస్తామని ఒప్పుకోవాలి. దేవుని యందు నమ్మకాన్ని ఉంచాలని. మీకు ఇది అర్థం కాకున్నా, ఇకపై అర్థం కాకపోయినా, మీకు తెలియని విషయం దేవునికి తెలుసని మీరు నమ్మాలి. దేవుడు ఈ క్లిష్టమైన పరిస్థితిని ఎలాగో ఒకలా మీకు మేలు కలిగే విధంగా మార్చేస్తాడు అని విశ్వాసం ఉంచాలి. దీన్ని మళ్ళీ చెప్తాను, మీరు ఈ కష్టాన్ని అంగీకరించి ముందుకు వెళ్ళాలని తీర్మానించుకోవాల్సిన సమయం తప్పక వస్తుంది. ఎందుకు అనే పెద్ద ప్రశ్న గురించి కూడా మనం చర్చించాం. నిజం చెప్పాలంటే చూడండి, దేవునికి మాత్రం తెలిసిన జవాబుల్ని మనం తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ కొన్నిసార్లు పిచ్చివాళ్ళం అవుతాం. మనకు తెలియదనే దాన్ని అంగీకరించడమే విశ్వాసంలో ఒక భాగం. మీకు తెలిసిన కొన్ని వచనాల్ని చెబుతాను. సామెతలు 3వ అధ్యాయంలో 5వ వచనం మొదలుకొని, దేవునిపై నమ్ముకొని స్వబుద్ధిని నమ్ముకొనక పూర్ణ హృదయంతో మరి మనసుతో నీ సొంత అవగాహనపై ఆధారపడకము. ఆయన అధికారం ఒప్పుకొనము, ఆయన నీకు త్రోవ చూపును. జ్ఞానిని అని తలంచకు, అది నరములకు ఆరోగ్యమును ఎముకలకు సత్తువనిచ్చును. ఇక్కడ నేను కొంచెం వాక్యాన్ని మార్చి చెప్పాను. అయితే చూడండి, నాకు వచ్చిన కష్టం మరొక రకమైంది. బిడ్డ చనిపోలేదు, నా బిడ్డలు చనిపోలేదు, నా బాల్యం అంతా లైంగిక వేధింపులకు గురి అయ్యింది నేను పెరిగేప్పుడు. నాకు తెలుసు, దేవుణ్ణి అడిగేదాన్ని, ఎందుకు దేవా ఎందుకు అర్థం కాలేదు, నువ్వు దేవుడవు అది నాకు తెలుసు, దీన్ని నువ్వు ఆపు చేసి ఉండాల్సింది, ఎందుకు ఆపలేదు? చూడు, నాకు అర్థం కాలేదు, ఎందుకు దేవా ఎందుకు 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 చిన్నపిల్లకి ఇంత కష్టాన్ని ఇస్తావా? సరే, ఒకరోజు నిర్ణయించుకొని చెప్పాను. ఏమిటో తెలుసా? దేవా ఎందుకు నమ్ముతున్నానో తెలీదు, అయితే నమ్ముతున్నా. ఇతరులకు లాభంగా నా బాధను ఉపయోగిస్తాను. కనుక నాకు వచ్చిన ఈ సమస్యలో నుండి ఇతరులకు ఉపయోగపడే అంశాన్ని తీసుకోదలిచాను. నేను అలా ప్రశ్నించడం ఆపగానే నా ఆలోచన విధానం నిజంగా ఎంతగానో మెరుగ్గా మారిపోయింది. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నా ఎందుకు దేవా ఎందుకని అడక్క జవాబు దొరికే అవకాశం లేని ప్రశ్నలను ఊరికే అడక్క, ఒకవేళ జవాబు దొరికిన ఆ జవాబు మీకెంత మాత్రం నచ్చకపోవచ్చు. కనుక ఆ ప్రశ్నను మీరు దేవా నిన్ను నమ్ముతున్నాను అని మార్చేయండి. అలా చెప్పిన వెంటనే వచ్చే సమాధానాన్ని విని ఆశ్చర్యపోతారు. మరొక విషయంలో కూడా ఈరోజు తీర్మానం చేయాలి. మన అతిథులతో దీని గురించి చర్చించాం. డాన్ మరియు షారోన్ దంపతులు ప్రజలు మనకు ఆదరణ కలిగిస్తారు అనుకుంటూ వారి వైపు చూడటం పొరపాటు. ఎందుకంటే విషాదకర సంఘటన జరిగిన ప్రజల జీవితాలను నేను చూసా. తమకు కావలసిన ఓదార్పును ఇవ్వడం లేదని వీరిలో పలువురు ఎదుటి వ్యక్తులపైన తమ కోపాన్ని చూపుతూ ఉంటారు. వాళ్ళిది చేయలేదు, అది చేయలేదు, వాళ్ళు ఇది చెప్పలే, అది చెప్పలేదు, ఇలా అన్నారు, అలా అన్నారు. సాధారణంగా మనలో పలువురు సదా మంచిగానే ప్రవర్తించడానికి చూస్తారు. వాళ్ళొక వేళ మీరు ఆశించే ఓదార్పును అందచేయలేకపోవచ్చు. అయితే మీ ఆదరణ కోసం దేవుని వైపు చూడమని అంటున్నాను. ఎందుకంటే ఇతరుల ద్వారా దేవుడే మీకు ఓదార్పును తప్పకిస్తాడు. అయితే సహాయం కోసం ప్రజలను అడగకుండా దేవుని వైపు చూడమని అంటున్నాను. చూడండి, ప్రజలు ఈ సంగతిని గ్రహించాలి. అయితే అన్ని సందర్భాల్లో ప్రజలు దీన్ని అర్థం చేసుకోరు. డాన్ దంపతులు చెప్పినట్లు మీకున్న కష్టం వంటి కష్టాన్ని అనుభవించిన వారు మీకు తెలిసిన స్వభావాలు వేరుగా ఉంటాయి. ఎన్నో సంగతులు కూడా. మనం అందరం ఒకే మార్గం గుండా వెళ్ళలేము. రేపు హరికేన్ కత్రీనాలో సమస్తం కోల్పోయిన వ్యక్తిని గురించి చెప్పబోతున్నా. విడాకులతో వచ్చిన నిరాకరణ బాధలు చర్చిస్తాను. గుర్తుంచుకోండి, మీ బాధను దేవుడు స్వస్థపరుస్తాడు, సహాయపడతానన్నాడు. మీరిప్పుడు ఎటువంటి నష్టంలో ఉన్నా దైవ ఓదార్పును అందుకునే మార్గాన్ని దేవుని వాక్యంలో మీకు చూపించగలను. దైవాశీర్వాదం.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈరోజే joycemeyer.orgని చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయిస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.